ఈ ప్యానెల్స్ అసలు ఏంటివి? వీటి గురించి చెప్తారా?
మేడం, ఇది ట్రాన్స్లూసెంట్ సిరీస్ అంటారండి దీన్ని.
ఓకే.
మనం దీనికి బ్యాక్లిట్ ప్యానెల్స్ పెట్టి దీన్ని చేస్తే ఈ షీట్ అనేది దీంట్లో ఉన్న టెక్స్చర్స్ అన్నీ ఎలివేట్ అవుతాయి. అది మీరు ఇక్కడ ఒక చూడగలిగితే మేము డిస్ప్లే చేసాము. ఆ షీట్ వెనకాల లైటింగ్ పెట్టడం జరిగింది చూడండి.
ఇప్పుడు ఈ లైటింగ్ ఎట్లాగా అరేంజ్ చేస్తారండి?
నేను మీకు చూపిస్తాను. లైట్స్ ఆఫ్ చేయండి. చూడండి, మనం ఫుల్ షీట్ లైట్ పెడితే ఆ లైట్కి ఈ మొత్తం టెక్స్చర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి.
ఆ! అచ్చా!
సో మనం మొత్తం షీట్ పెట్టినప్పుడు ఆ షీట్ సైజ్ ఎంతైతే పెడతామో దానికి ఈక్వలెంట్ లైటింగ్, ఆ ఈక్వలెంట్ లైటింగ్ మొత్తం మనకి స్ప్రెడ్ అవుతా వస్తుంది ఈ షీట్కి.
ఇప్పుడు ఎంత లైటింగ్ దీనికి అవసరం ఉంటుంది? ఎన్ని లైట్స్?
మనం షీట్ ఎంతైతే సైజ్ తీసుకొని మన కస్టమైజ్ వాడతామో దాన్ని బట్టి మనం లైటింగ్ పెట్టుకోవాలి.
ఆహా! దీనికి మనం వాడే లైట్స్ ఏం లైట్స్ వాడాలసలు?
నార్మల్ ఎల్ఈడి లైట్స్ వాడుకోవాలి.
Normal LED lights.
yeah, ఇప్పుడు మనకి ఇది 8x4 ఉంది కదండి. సేమ్ మన సీలింగ్లో మనం 8x2 వాడదామని అనుకున్నాం.
అవును. హ్మ్.
ఆ 8x2కి కవర్ అయ్యేలాగా మన ఎలక్ట్రీషియన్ మొత్తం మనకి ఎల్ఈడి లైటింగ్ ప్రొవైడ్ చేస్తాడు.
అచ్చా!
మనకు ఆన్ చేసినప్పుడు మొత్తం లైట్ ఆ ట్రాన్స్లూసెంట్ షీట్కి స్ప్రెడ్ అయిపోవాలి
ఇప్పుడు ట్రాన్స్‌లూసెంట్ షీట్ ఏదైతే ఉందో దాన్ని ఎక్కడ వాడతాం మనం జనరల్‌గా?
షీట్. ఇప్పుడు దీన్ని మనం జనరల్గా ఏంటంటే కౌంటర్స్ దగ్గర, బార్ ఏరియాలో, లేకపోతే సీలింగ్స్లో, బాత్రూమ్స్లో మనం లైట్ ఎక్కడైతే ప్రొవైడ్ చేసుకొని దాన్ని షీట్ కింద పెట్టగలుగుతామో ఈ షీట్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది.
హుహు. హ్మ్. అయితే అంటే ఇప్పుడు ఎక్కువ కరెంట్ యూసేజ్ కూడా ఉంది కదా!
ఎస్, అవును అవును,
దీన్ని చూసుకున్నట్లయితే. ఓకే. ఎవరైనా అంటే కస్టమర్స్ ఇంట్లో ప్రిఫర్ చేస్తున్నారా దీన్ని?
లే చేస్తున్నారండి, ఇంట్లో చేస్తున్నారు.
అవునా?
అండ్ మన కమర్షియల్లో అంత బార్లో, పబ్స్లలో బాగా వాడుతున్నారు దీన్ని.
ఓకే. సో, మోస్ట్‌లీ ఇది కమర్షియల్ పర్పస్‌కైతే వాడుతున్నారు.
లే ఇంటి రెసిడెన్షియల్ కూడా చాలా వాడుతున్నారు ఇవాళ రేపు.
ట్రాన్స్‌లూసెంట్ షీట్స్. ఓకే. ఇది బావుందండి.
ఇది న్యాచురల్ వుడ్ అండి. ఇది మీకు లైట్ పెట్టిన తర్వాత దాని న్యాచురల్ వుడ్డే మనం అక్కడ పెట్టినట్టు ఆ ఫీల్ వస్తుంది అక్కడ.
ఓకే. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. ఇది కూడా నైస్. ఇప్పుడు దీంట్లో కూడా మనకి ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
ఎస్, ఇది కూడా మళ్ళీ కొన్నే డిస్ప్లే చేయడం జరిగింది. యాజ్ I said వేరే దాని లెక్కనే మళ్ళీ దీని క్యాటలాగ్ ఉంటుంది.
ఆ! ఆ!
ఆ క్యాటలాగ్లో మనం చూపిస్తాం.
మరి ఇప్పుడు దీంట్లో లైట్ పెడితే ఈ కలర్‌లో ఎట్లా ఎలివేట్ అవుతుందో నాకు అర్థం కావట్లే ఇది.
ఇప్పుడు దీంట్లో ఇది చూపించమంటారా?
This is already very bright.
ఒకసారి లైట్ ఆఫ్ చేయండి.
ఇది ఒకసారి చూద్దాం. నాకొచ్చిన డౌట్. ఇది ఆల్రెడీ చాలా బ్రైట్ ఉంది కదా! దీంట్లో ఎలివేషన్ ఏ విధంగా ఉంటదని వస్తుంది డౌట్.
మీరు మంచి క్వశ్చన్ అడిగారు, చూపిస్తాను మీకు.
<chuckles>
ఇప్పుడు చూడండి, ఇప్పుడు యాక్చువల్లీ మీకు కనబడింది ఎల్లో, ఆ లైట్ పెట్టిన తర్వాత ఆరెంజ్ టింజ్ అనేది బయటకు వస్తుంది చూడండి.
ఆ! అవును.
ఎస్, ఏదైనా అదే బ్యూటీ, మనకు లైట్ పెట్టినప్పుడే ఆ షీట్ బ్యూటీ వస్తుంది బయటకి.
అవును. ఓకే. అంటే ఇప్పుడు ఇలా టెస్ట్ చేస్తే గాని మనకు తెలీదు గదా!
తెలియదు. ఎస్,
మరి కలర్ మారిపోయింది.
అందుకే వాళ్ళు సెలెక్షన్ అయ్యే ముందు మేము డిస్ప్లే లైటింగ్ పెట్టి చూపిస్తాం కదా వాళ్ళకి.
అంటే
ఇప్పుడు ఇది చూడండి.
ఓకే. హే! ఓహ్! నైస్.
యా, యాక్చువల్గా
ఇది మనకు ఇప్పుడు యాక్చువల్లీ ఈ షీట్ పర్పస్ ఏంటో ఇప్పుడు తెలుస్తుంది యాక్చువల్లీ.
ఇప్పుడు మీరు అడిగారు కదా లైటింగ్ ఎంత పెట్టాలి అని.
ఆ!
ఇప్పుడు ఇంత షీట్ మనం వాడుతున్నాం అనుకోండి, ఈ లైట్ ఆ షీట్కి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా పెట్టేసుకోవాలి అరేంజ్మెంట్.
అచ్చా!
అప్పుడు దీని బ్యూటీ అంతా మొత్తం కనిపిస్తుంది.
హ్మ్.
ఇది చూడండి ఇక్కడ.
యాహ్! సో, యెల్లో షీట్‌లో ఎక్స్‌పెక్ట్ చేయని విధంగా మనకు ఆరెంజ్ టింజ్ వచ్చింది.
Yes,
so, అలా మనకు ప్రతి షీట్‌లో కూడా లైట్ యాడ్ చేసిన తర్వాత it will be a different story again.
different story again.
Yeah!
సేమ్ ఇది కూడా అంతే.
సీరియస్లీ నైస్. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది ఇది కాదు,
<laughs> లైట్ పెట్టిన తర్వాత దాని కలర్ మళ్ళీ వేరే, దాని బ్యూటీ మారిపోతుంది.
మారిపోద్ది. ఇప్పుడు వైట్లో ఏం రావచ్చు, ఎనీ ఐడియా మీకు?
ఎస్, అది లైట్ బ్లూ వస్తుంది.
బ్లూ. అచ్చా, ఇక్కడ బ్యాక్ సైడ్ మనకు అది ఇచ్చారు కదా.
ఉంది. అవును. ఎస్. దాని ప్రకారం ఆ కలర్ వస్తుంది.
ఆహా, ఇప్పుడు ఇది దీనికి ఆరెంజ్ వస్తుంది.
ఇప్పుడు ఆరెంజ్ వస్తుంది. ఇది న్యాచురల్ వుడ్.
ఓకే.
ఇది చూడండి మేడం, న్యాచురల్ చెట్టుది మనం రీపర్ కట్ చేసి పెట్టినట్టు వస్తుంది చూడండి.
అవును, చాలా బాగుంది ఇది. సో దీనికి కూడా బ్లూ వస్తుంది, లైట్ LED light
ఎస్, అవును. particularly వాళ్ళు ఒక షేడ్ సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ మేము లైట్ అంతా ప్రొవైడ్ చేసి వాళ్ళకి చూపిస్తాం ఏ కలర్ వస్తుందని.
ఆహా,
ఆ కలర్ వాళ్ళకి నచ్చితేనే వాళ్ళు చూస్తారు, మళ్ళీ వేరే కలర్ ఆప్షన్ చూపిస్తాం వాళ్ళకి.
వండర్ఫుల్ అండి, ఇది చాలా బాగుంది, వెరీ నైస్.
ఇది వచ్చేసి ప్రీ ఫినిష్.